యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభాలు తెలియచేస్తున్నాను. దేవుని యొక్క ఆశీర్వాదం మనకు ఐశ్వర్యాన్ని కలుగు చేస్తుంది. అవును, అది నరులు కష్టము చేసి సంపాదించే ఐశ్వర్యం కాదు. వాక్య నింపుదల అనే ఐశ్వర్యం, వాక్య జ్ఞానము అనే ఐశ్వర్యం, విశ్వాసము అనే ఐశ్వర్యము, ఆత్మ సంబంధమైన ప్రతి ఈవియు దేవుని వలన మనకు కలిగే గొప్ప ఐశ్వర్యం. అట్టి ఆశీర్వాదము నొందిన ప్రజలముగా ఉందుముగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో బిడ్డలందరినీ మీరు దీవించండి. మీ ఐశ్వర్యము కలిగిన వారిగా, మీ ఆశీర్వాదము నొందిన వారిగా, విశ్వాసము, వాక్య నింపుదల అనే ఐశ్వర్యము గలవారిగా మేమందరం ఉండుటకు కృప దయచేయండి తండ్రి. మీ కొందనాలు చెల్లిస్తున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరూ మీ ఆశీర్వాదము నొందిన వారిగా ఉందురుగాక. మీరిచ్చే ఆశీర్వాదము మమ్మలను నెమ్మది, సమాధానము కలుగు చేస్తుందని, అట్టి ఆశీర్వాదము ఐశ్వర్యము గలవారిగా మేముండుటకు మీ కృపా సహాయమును అనుగ్రహించి నడిపించుమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.